Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరుగుతున్న ఈ ఎద్దుల మార్కెట్ వచ్చేసి early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే ధరలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 6:30 అవుతుంది. మరి ఎద్దులు ఇంకా మార్కెట్లకు అయితే వచ్చేటి వస్తూనే ఉన్నాయి. ఉన్న కాడికి అయితే మనం ధరలు అయితే తెలుసుకుందాం. So friends, watch the video. ఇచ్చిన ఎద్దులు నువ్వు అవి రెండు కోడెలా? రెండు కోడెలు, ఇది ఒక ఎద్దు. ఏ ఊరు మనది? తుంకుంట, ఐజా మండల్. ఐజా మండల్, తుంకుంట, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే రైతు రెండు కోడెలు తెచ్చిండు, ఒక ఎద్దును పట్టుకొచ్చిండు. రెండు కోడెలు ఎన్ని ఎన్ని పళ్ళలో ఉన్నాయి అవి?
4 పళ్ళు, 6 పళ్ళు.
అది 4 పళ్ళు ఉందంట, ఇది వచ్చేసి 6 పళ్ళ కోడేనట ఫ్రెండ్స్. మరి రెండు జోడే అవి ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు వీటికి?
140, 140.
1,40,000 అయితే రేటు చెప్తున్నాడు. 1,40,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఇప్పుడే వచ్చినావు సంతకైతే, ఇప్పుడే వచ్చిండు. మరి రేట్ అయితే ఎవరు అడిగలేరట. మార్కెట్లోకి అయితే ఇప్పుడే ఎంటర్ అయ్యిండు రైతు అయితే. నీకు ఊర్లోకి ఇట్లా అడిగినారు ఎవరన్నా? మరి ఊర్లో ఎంత అడిగినారు?
ఇల్లు అడిగినారు.
1,30,000 అడిగినారు. మళ్ళీ ఎంతకైతే ఇచ్చిపోదాం అనుకున్నావు ఊర్లో? 1,35,000 అయితే ఇద్దాం అనుకున్నావు. ఏం పేరు నీ పేరు? వీరేష్ అంట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. ఇంకో ఎద్దును కూడా చూద్దాం. మరి ఇది లేపకుజరా ఎంత ఇది దీనికి?
70 చెప్పాను.
ఈ సింగిల్ ఎద్దు ఉంది, 70,000 అయితే రేటు చెప్తున్నాడు. ఎటు సైడ్ పోయింది ఇది పని ఇట్లా?
రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్ అయితే పని పోతుందంట ఫ్రెండ్స్. మరి దీన్ని అడిగినారా మళ్ళా?
ఇది ఇప్పుడు
ఇప్పుడే వచ్చిందంట మార్కెట్కి అయితే. ఎవరికైనా అవసరం అయితే గిన కాంటాక్ట్ చేయండి వీరేష్. నెంబర్ చెప్పు వీరేష్.
955
9550469772. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన సేల్ కాకుంటే ఈ వీరేష్ని కాంటాక్ట్ చేయండి. ఒకటి 4 పళ్ళలో ఉంది, ఒకటి 6 పళ్ళలో ఉంది. ఇది వచ్చేసి ఎద్దు. ఇది రైట్ సైడ్ పోతుందా? ఇది రైట్ సైడ్ పోయేద్దట. సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయండి.
ఆయన అట్టే బాధలు అట్టే
రెండు జోడీలాకు ఉన్నాయి.
ఎద్దులేవా?
1,40,000 అడుగుతున్నారు రెండింటిని అయితే. 1,40,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారు.
40 40 50 లోపలేమంటావా? 50 లోపలేమంటావా?
1.50 లోపు అడుగుతున్నాడు. ఏం నీవు అడుగుతున్నావు రెండింటిని? 1.50 లోపు అడుగుతున్నావా?
1.50 లోపల అడుగుతున్నారు.
వాళ్ళు ఎంత అంటున్నారు మరి?
1.60 అంటున్నారు.
1.60 అంటున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయట?
పండ్లు వాళ్ళకే తెలుసు.
పళ్ళు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఇది రెండు పళ్ళ కోడే, అది నాలుగు పళ్ళ కోడే. మీరు ఎంత అంటున్నారు ఫైనల్ మరి? 1.95. ఏ ఊరు మనది? కాకులారం, గద్వాల మండల, గద్వాల మండల్, కాకులారం, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి వచ్చిండు. ఏం పేరు నీ పేరు? దేవరాజు. రైతా వ్యాపారం? రైతు. పోతా పని బాగా? పనికైతే గ్యారెంటీ అట. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 9346365654. ఫ్రెండ్స్, ఇది రెండు పళ్ళలో ఉంది, అవతల కూడా నాలుగు పళ్ళలో ఉంది. పని అయితే గ్యారెంటీ అట. సేల్ కాకుండా ఈ దేవరాజ్, కాకులారం, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
నేను
ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు రైతు ఎద్దుల్లాకున్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చిండో ఏందో చూద్దాం, అడుగుదాం రైతునైతే. మరి ఏం రేటు ఉన్నాయి ఎద్దులకు? 1,40,000. ఏ ఊరు మనది? చింతకుంట. చిన్న చింతకుంటనా? యా చింతకుంట? పాన్గాల్ మండల, పాన్గాల్ మండల్, చింతకుంట, వనపర్తి జిల్లా. 1,40,000. అడిగిరేమో ఎవరైనా? ఎంత అడుగుతారు? 1,00,000 అడిగినరు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
1,35,000 అయితే
1,35,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? బీసన్న. బాగోతా పని ఇట్లా? నెంబర్ ఇట్లా ఉందా మరి? చెప్తా మరి? మీ పిల్ల అంతనుందా నెంబర్ అయితే? వాళ్ళ పిల్లాడు బయటకు పోయినట. ఏం రేటు పెద్ద మనిషి దీనిలోకి ఎంత? 1.20. కోడనా ఎద్దా ఇది కూడా? లేపు. ఇది రెండు ఎద్దులు అంట. 1,20,000 చెప్తున్నాడు. ఏ ఊరు మనది?
ఏంది కర్నూలు పక్క లేదే, సిబెలగల్ మండలం, కర్నూలు జిల్లా సిబెలగల్ నుంచి వచ్చిండ్రు. 1,20,000 అయితే రేటు చెప్తున్నాడు. బాగోతా పని? రైతా వ్యాపారమా? వ్యాపారం. అడిగిరు ఎవరైనా వాళ్ళ? 90-95 వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదా అనుకున్నా మరి. 1,10,000 అయితే ఇస్తావు. బాగోతా పని? నెంబర్ ఉందా? నెంబర్ అయితే సెల్ లేదట ఈయనతోనైతే.
ఎందుకంటే నేను పుట్టుపోయిన అన్నదానికి చెప్పిన నేను. అలా నేను నీకు ఆనంగా 60 కట్టుకుంటా, 60 కట్టుకుంటా.
60,000కు పట్టుకుంటావు అని అడుగుతున్నారు. 60,000కి అయితే ఇస్తా అంటున్నాడు ఈయన ఈ కోడనైతే.
రాదు ఇట్లా రాదు. నేను నేను ఎందుకంటే మీరు పెద్ద మనుషులు అంటే
బేరాలు నడుస్తున్నాయి ఫ్రెండ్స్. పెబ్బేర్ మార్కెట్లో ఇట్లా రేట్లు వ్యాపారాలు అనేది ఇట్లా నడుస్తుంటాయి.
ఇక్కడ వద్దు కానీ కడి నేను ఎందుకంటే చుచ్చు పోయింది అన్నదానికి నేను కట్టేస్తున్నాను. భర్తీ కట్టకపో 60 ఆయన నోటి కూడా పెద్ద మనిషి మాట ఆట అంటే నేను ఎందుకు నువ్వు అన్నా నేను 60 రూపాయలు తక్కువ అయిపోయానా? ఆయన వినప్పుడు అయిపోయా, నువ్వు వినప్పుడు అయిపోయా, పట్టకపోతే పట్టకపో. చెప్తావు, నేను చెప్తావు, ఎన్ని వేలు చెప్తావు? నాకు తెలుసుగా ఎన్ని వేలు ఎన్ని వేలు కట్టి చెప్పు.
మామ వస్తున్నాడులే,
ఏంది కాదు, ఎన్ని వేలు కట్టి అయిపోయింది బేరం.
వస్తున్నాడు వస్తున్నాడు
ఆయన పట్టి చేతి పట్టించినట్టు తెలిసి మనిషి నేను పట్టి భర్తీ కట్టుకోమన్నాను. నేను చేతికి ఇచ్చిన, ఆయనకు చేతికి మర్యాదకి ఇచ్చిన, మర్యాదకి ఇస్తే కూడా చెప్తే అర్థం చేసుకోకపోతే.
ఏం రేటు బ్రదర్ ఈ కోడలు? 1.20. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? 2 4 4. అవతలది ఇంకా పనులు వేసలేదు. అవతలది పాల పళ్ళట, ఇది 4 పళ్ళ కోడనట. పోతా పని ఇట్లా? ఏ ఊరు మనది? జమ్మాపూర్, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. 1,20,000 అయితే రేటు చెప్తున్నాడు. అవతలది పాల పళ్ళలో ఉంది, ఇది 4 పళ్ళలో ఉన్నాయంట. ఏం పేరు నీ పేరు? బాలరాజ్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? పళ్ళు చూస్తున్నాడు రైతు అయితే వచ్చి అడుగుతున్నాడు, పళ్ళు చూస్తున్నారు. ఏ సున్నిస్తలేదా పళ్ళు?
వేసలేదు ఇంకా, పళ్ళు వేసలేదు.
మేము బేరవాళ్ళం కదా.
పాలు అవులే అవులే. ఏం పేరు?
ఆంజనేయుడు.
ఆంజనేయులు. పని బాగోతా మళ్ళీ పాల పళ్ళలోనే ఉంది పని కాడ భద్రం.
భద్రం అయ్యా, భద్రం. నేను ఇస్తా పని.
ఇంకా నిలాడు. నీవే నీ కొడుకా ఏంది?
నా కొడుకు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆంజనేయుడు.
ఆంజనేయులు. పని అయితే బాగోతాయి.
బాగోతా జమాపురం.
జమాపూర్, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఫ్రెండ్స్, మరి నెంబర్ చెప్తావా నీది? చెప్పు, నెంబర్ చెప్పు.
8978
8978
5
5755 92. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే ఈ జమాపూర్కి చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎవరు ఎద్దులు ఇవి? 54 అంటే రెండు జతలా?
రెండు చేత.
నిలబడిపో, లేకపోద్దని
లేపు వెనక్కి ఎప్పుడు అది లేపు లేపు.
లేపాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు, మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే ఎంత రేట్ ఇవి?
1,45,000.
1,45,000 అయితే రేటు చెప్తున్నారు. 1,45,000. ఏ ఊరు మనది?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులువి. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతుండ్రు 1.30.
1.30 అడుగుతున్నారు. నువ్వే అడిగైతే ఇద్దాం అనుకున్నావు.
240 అయితే ఇస్తాను.
రెండు తక్కువ 40, 1.40 అయితే ఇస్తావు, 1.38 అయితే ఇస్తావు. బాగోతాయి పని.
బాగా.
ఆ జత ఎంత మళ్ళా? ఇంకో జోడి కూడా ఉంది.
1,35,000.
1,35,000 ఈ జోడికి చెప్తున్నారు. ఇవి అడిగిరు ఎవరైనా?
20 చెప్పిండ్రు.
1.20 అడిగినరు. ఇవి ఎంతకి ఇస్తావు మళ్ళా?
28 అయితే ఇస్తాను.
1.28 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
964 20 420 67.
964 20 420 67. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే రెండు జతలు అయితే పట్టుకోవచ్చండి. వ్యాపారం చేస్తుంటాడు. ఎవరికైనా నచ్చితే అయినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
బాగుంది. గతి లేక.
ఫండ్స్ ఇక్కడ కూడా ఏం రేట్ అన్నా ఇవి ఎద్దులు?
హలో.
ఏం రేటు ఎద్దులకు? మళ్ళీ ఎవరు వేరే మనిషి అయితే నేను పట్టుకున్నా. ఎట్లా అన్నా ఇవి రేటు? 1,25,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మక్తల్కి చెందిన భీమన్న ఇవి 1,25,000. తెలుసులే తెలుసులే. రెండు జతలు అయితే పట్టుకొచ్చిండు. ఇవి ఎంత ఉన్నాయి రేటు ఇవి? ఇవి కూడా సేమ్ రేట్ అట ఫ్రెండ్స్. మరి ఎన్ని రెండు జతలు తెచ్చినా మొత్తం
3 లక్షలు ఉన్నానా?
మూడు జతలు ఉన్నాయంట. మక్తల్ వ్యాపారస్తుడు భీమన్నవి. నెంబర్ చెప్పు సార్ నీది.
ఫండ్స్ల నెంబర్ 9848978461. మొత్తం మీద అయితే ఇప్పుడే మార్కెట్లోకి అయితే వచ్చిండు. మూడు జతలు అయితే ఉన్నాయి. నచ్చితే ఈ భీమా నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడు. నేను తీయాలనా? ఏం పేరు నీ పేరు? శ్యామా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.